కుప్పం ఎన్టీఆర్ సర్కిల్లో పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న నారా భువనేశ్వరి ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రజాసేవకి అంకితమని సీఎం చంద్రబాబు నారా భువనేశ్వరి అన్నారు పేద ప్రజలకు చేతనైనంత సాయం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ప్రారంభించారని ఆయన ఆశయాలను తాను ముందుకు తీసుకువెళ్తానని భువనేశ్వరి చెప్పారు కుప్పం స్టాండ్ సమీపంలోని ఎన్టీఆర్ సర్కిల్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భువనేశ్వరి పాల్గొన్నారు చిరు వ్యాపారులకు తోగుడు పనులు మహిళలకు కుటుంబీషర్లు దివ్యాంగులకు మూడు చక్రాల వాహనాలు వినికిడి ఉన్న వారికి పరికరాలను పంపిణీ చేశారు डिनकाकते आपर चोटि दिन काश्का जम invers, निता, पमका estaraka गणिकना को चुणैने काश्करा निएा हो नाट या करे आ, सिर्फ मेराalling recognize চিক <laughs> রাই <laughs> कोई नहीं सांग इज़े नंबर है

కట్టు మిషన్ మూవ్ కిస్తున్నాను మేడం ఇంకా సంతోషంగా ఉంది వేడెంగ్ చేస్తుందెగ తీసుకుందాం ఇంకా ఏం చేస్తా చెప్పుండి ఇంకొన్ని ఏం చేయగలను మేడం ఎన్నో స్పెషల్ అంటే ఇక్కడ బ్లౌస్ లావంటే పుట్కొంటాను మేడం ఇంకొకటి టై చేస్తాను షర్ట్స్ ఒక త్రీ ఫోర్ చేస్తున్నా డ్రెస్ అయితే చెప్పగలవా మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మూడు ఇప్పుడు నాలుగో బ్లడ్ బ్యాంకు నాలుగు బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి అది హైదరాబాద్ తిరుపతి వైజాగ్ ఈ మధ్యనే రాజమండ్రి రాజమహేంద్రవరంలో కూడా మేము ప్రారంభించాం ఈ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల మంది బెనిఫిట్ అయ్యారు దాంట్లో ఎస్పెషలీ టాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి రెండు వందల ఇరవై ఆరు పిల్లలకి ఉచితంగా సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం అట్లానే చస్ ద్వారా మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తున్నాము ఇప్పుడు వరకు ఈ మెడికల్ క్యాంప్స్ ద్వారా ఇరవై లక్షల తొంభై రెండు వేల మంది బెనిఫిట్ అయ్యారు దీని ద్వారా ఈ క్యాంప్స్ ద్వారా ఇరవై రెండు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలు ఖర్చయింది అంటే మందులు మేము ప్రజలకు ఇవ్వబడింది ఈ హెల్త్ క్యాంప్స్ ద్వారా అట్లానే ఎన్టీఆర్ సంజీవిని క్లినిక్ దీని ద్వారా ఈ సంజీవిని క్లినిక్స్ ద్వారా రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల ఒక మంది బెనిఫిట్ అయ్యారు ఈ ఫ్రీ ఫ్రీ మొబైల్ క్లినిక్స్ ద్వారా ఎనభై ఆరు వేల మంది బెనిఫిట్ అయ్యారు అట్లానే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా తెలంగాణలో గండిపేటలో స్కూలు ఉమెన్స్ డిగ్రీ కాలేజు నడుపుతున్నాము దాని ద్వారా వచ్చిన లాభం తిప్పి ఆంధ్రప్రదేశ్లో చల్లపల్లి గారు ఆయన ఒకటే నమ్మేవారు మానవ సేవే మాధవ సేవ ప్రజలే దేవుళ్ళని ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆయన ప్రారంభించారు దాని తర్వాత మేనేజింగ్ ట్రస్టీగా నేను ఆ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాను ఇది నా ఒక్కదాని వల్లనే కాదు ఇది మా ఎన్టీఆర్ ట్రస్ట్ టీం ద్వారా వాళ్ళు లేకపోతే ముందుకెళ్ళలేను ఏ లీడర్ అయినా మనిషి అయినా ఆలోచనలు చాలా ఉంటాయి కానీ వాటిని అన్ని ముందుకు తీసుకెళ్ళటానికి టీం అనేది చాలా అవసరం అట్లానా నేను చేసే ఈ సేవా కార్యక్రమం ఎప్పుడు మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ టీం కానీ వాలంటీర్స్ వాలంటీర్స్ లేకపోతే ఏది కూడా ముందుకెళ్ళలేదు सो so, अंदर की ना हृदयपूर्वक नमस्कार अला